మీ జాతకంలో కుజుడు ఇక్కడుండి గురుడు ఇక్కడ కనుక ఇలాగ 5 రాశుల మధ్య 120 డిగ్రీలు కలిగి ఉంటే కనుక వీరు నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. వీరికి తాత్విక చింతనతో పాటు తమ ఆదర్శములను, ఆశయాలను ఆచరణలో పెట్టగల సామర్థ్యం ఉంటుంది. వీరు తమకన్నా తక్కువ స్థితి యందు ఉన్నవారిని చూసి కేవలం జాలిపట్టే కాక వారిని ఉద్ధరించుటకై ఆచరణాత్మకమైన కార్యక్రమములను చేపడతారు. పరిస్థితులకు తట్టుకొని నిలబడటం, మత సంబంధమైనటువంటి కార్యక్రమంలో పాల్గొనటం అంటూ చాలా ఆసక్తి చూపిస్తారు ఈ కోణ దృష్టి కలిగి ఉన్నవాళ్ళు. వీరి సాంఘిక సేవా కార్యక్రమాల ద్వారా, ఆధ్యాత్మిక కార్యక్రమాల ద్వారా యువకులను ఆకర్షిస్తారు. యంత్రములకు సంబంధించినటువంటి వృత్తుల్లో కూడా వీరు రాణించగలుగుతారు. పరిశ్రమలు స్థాపించడం, వాటిని నడిపించడం, ఇటువంటి వాటిలో కూడా వీరు కలిగి ఉంటారు. మంచి యోగం ఇది. వీరికి పూర్వపుణ్య విశేషం చాలా ఎక్కువగా ఉంటుంది. ఎట్టి కార్యమైన సాధ్యతకైనా అవసరమైనటువంటి తెలివి, దానిని నిర్వహించగల సామర్థ్యం వీరికి ఉంటుంది. ఈ దృష్టి కార్యదీక్ష పరుల యందు, కార్యశూరుల యందు కనిపిస్తుంది. అలాగే కుజశనులు ఇలా 5 రాశుల మధ్య 120 డిగ్రీలు ఈ కోణ దృష్టి మకర రాశి అందులో ఉత్తమ లక్షణాలను కలిగి ఉంటారు. శ్రమించి పనిచేయుట, చిరకాలము నిలపగల పథకాలు చేపడతారు. ఎట్టి పరిస్థితుల్లోనూ తలపెట్టిన కార్యములను మధ్యలో వదిలిపెట్టడం జరగదు. వచ్చిన ప్రతి అవకాశాలు కూడా సద్వినియోగం చేసుకుంటారు వీరు. అది చిన్న విషయాన్ని పెద్ద విషయమైనా సరే అత్యంత శ్రద్ధ వహిస్తారు. దాని మీద బాధ్యతతో కూడినటువంటి వ్యవహరిస్తారు. వీరు ఇంజనీరింగ్ శాఖలో బాగా రాణించగలుగుతారు. ముఖ్యంగా యంత్ర పరికరాల్లోనూ ఆటోమొబైల్ రంగాల్లో మంచి ప్రగతిని సాధించే అవకాశాలు వీరికి ఎక్కువగా ఉన్నాయి. వీరికి కుజుని యొక్క వేగము, శని యొక్క క్రమశిక్షణ, ఈ రెండు యొక్క కలయిక నియంత్రించబడిన శక్తి సామర్థ్యాలు ఉంటాయి. అంతేకాక చాలా కష్టమైన పనులు కూడా ఎట్టి తొందరపాటు లేక ఎంత శ్రమకైనా ఓర్చి సాధిస్తారు. ఉన్నతమైనటువంటి పదవులు నిర్వహించగల సమర్థులు. ఇతరులను శాసించి పనులు చేయించగల రంగములందు కూడా వీరు రాణిస్తారు. వీరు రాజకీయములందు కూడా రాణిస్తారు. సైనిక రంగాలందు చాలా ఆనందంగా పనిచేయగలుగుతారు. ఎట్టి ప్రమాదకర పరిస్థితులైనను ధైర్యంతో ఎదుర్కొంటారు. వీరికి మరణమన్న భయం ఉండదు. స్పీడ్గా దూసుకెళ్ళిపోతారు. ఎంతటి బాధ్యతలైనా అయినా సరే వాటిని స్వీకరించి బాధ్యతతో వెనకంజ వేయకుండా ముందుకు సాగుతూ అది ఆ పనిని పూర్తి చేసే నైపుణ్యత వీరికి ఉంటుంది.